వివాదాస్పద శ్రీరెడ్డిపై కేసు నమోదైంది. అంటే ఒక పక్క గతంలో జరిగినటువంటి ఏవైతే ఆమెపై వచ్చినటువంటి విమర్శలు అవ్వచ్చు, ఆమె ఫేస్బుక్ ద్వారా అలాగే ట్విట్టర్ ద్వారా మరో పక్క సామాజిక మాధ్యమాల ద్వారా కూడా ఆమె ఎవరిని టార్గెట్ చేశారనే సరే విమర్శిస్తూనే ఉంటారు. మరోపక్క గతంలో టీడీపీ అలాగే వైసీపీలో ఆమె వైసీపీకి అనుకూలంగా మాట్లాడింది. గత టీడీపీ జనసేన పార్టీలు అయితే టార్గెట్ చేస్తూ విమర్శలు సంధించడం జరిగింది. అలాగే వల్గర్ లాంగ్వేజ్ తోటి తిట్టడం రకరకాలుగా జరిగిపోయింది. కానీ ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో సేమ్ ఆమె అదే రిపీట్ కొనసాగిస్తుంది. ఈ నేపథ్యంలోనే ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు పైన, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, అలాగే హోంమంత్రి వంగలపూడి అనితపై కూడా ఆమె అనుచిత వ్యాఖ్యలు చేశారు మన సామాజిక మాధ్యమాల ద్వారా. ఈ నేపథ్యంలో ఆమె చేసినటువంటి విమర్శలపై టీడీపీ బీసీ సెల్ అధికార ప్రతినిధి రాజు అయితే ఇక్కడ కర్నూలు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈమెపై అనుచి ఈమె చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలపై అయితే మాత్రం చర్యలు తీసుకోవాలి, అలాగే సమాజంలో ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులపై ఈ విధంగా అనుచిత వ్యాఖ్యలు చేయటం వలన అంటే ఒక విధంగా చెప్పాలంటే వీళ్ళు హైలైట్ కావటం కోసం చేస్తున్న ప్రయత్నం. అంటే ఎవరైతే శ్రీరెడ్డి ఉన్నారో ఆమె హైలైట్ అవ్వటం కోసం ఈ విధంగా సమాజంలో పేరు ప్రతిష్టలు ఉన్నటువంటి అలాగే ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులపై ఈ విధంగా ఆ వ్యాఖ్యలు చేయటం సరైన పద్ధతి కాదు. కాబట్టి పోలీసులు చర్యలు తీసుకోవాలా అంటే గతంలో చేసినటువంటి చర్యలకి ఆమెకి అయితే మాత్రం ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఇప్పుడైతే మాత్రం ఏ హోంమంత్రి మీద అలాగే ఉప ముఖ్యమంత్రి మీద ముఖ్యమంత్రి మీద చేసినటువంటి వ్యాఖ్యలపై అయితే మాత్రం పోలీసులు చర్యలు తీసుకోవాలని చెప్పేసి కర్నూలు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. పోలీసులు కేసు నమోదు చేశారు. అయితే తదుపరి పోలీసులు ఏ విధంగా చర్యలు తీసుకుంటారు, మరోసారి శ్రీరెడ్డి ఏమైనా ఘాటైనటువంటి వ్యాఖ్యలు చేయకుండా అలాగే ఎలాంటి వివాదాస్పద వ్యాఖ్యలు చేయకుండా పోలీసులు చర్యలు తీసుకుంటారా, లేకపోతే మళ్ళీ శ్రీరెడ్డి పాత సంస్కృతి ఏవైతే ఆమె సోషల్ మీడియా వేదికగా ఏ విధంగా తిట్ల పురాణం చేసిందో సేమ్ అలానే మళ్ళీ రిపీట్ చేస్తా అనేది వేచి చూడాల్సినటువంటి అంశం.